ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయంలోని 14వ శ్లోకం గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో బ్రాహ్మణ క్షత్రియాదులను 4 వర్ణములు సత్వాది గుణముల యొక్కయు ఆ గుణములచే చేయబడు కర్మల యొక్కయు విభాగము అనుసరించి నాచే సృజింపబడినవి. వారికి నేను కర్తనైనప్పటికీ వాస్తవముగా నన్ను అకర్తగాను నాశరహితుడుగాను ఎరుగుము అని చెప్పారు. ఈ శ్లోకంలో నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహాం ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న బధ్యతే. మాం నన్ను, కర్మాణి కర్మములు, నలింపంతి అంటవు, మే నాకు, కర్మఫలే కర్మఫలమునందు, స్పృహ కోరిక, నా లేదు, ఇది ఈ ప్రకారముగా, మాం నన్ను, యహ ఎవడు, అభిజానాతి తెలుసుకొనుచున్నాడు, సహ అతడు, కర్మభిః కర్మముల చేత, నా బధ్యతే కట్టుబడడు. తాత్పర్యం, నన్ను కర్మలంటవు, నాకు కర్మఫలమునందు అపేక్ష లేదు. ఈ ప్రకారముగా నన్ను గూర్చి ఎవడో తెలుసుకున్నో అతడు కర్మములచే బంధింపబడడు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.